చూడమ్మా జీవితంలో ప్రతి వాళ్ళకి కొన్ని ఆశయాలు ఉండాలి మరి నీ ఆశయాలు ఆశయాలేమిటి ఆడదంటే కేవలం అప్పడాలు చేయడానికి అవకాయ పెట్టడానికి కాదు అన్న అభిప్రాయం ఒక తల్లిగా తన పిల్లల్ని తీర్చిదిద్దాలి తన కుటుంబాన్ని చక్కదిద్దాలి వీలైతే దేశాన్ని చక్కదిద్దాలి ఓ వండర్ఫుల్ నా ఆశయం కూడా అదే ఆ ఉద్దేశంతోనే ఆడపిల్లల కోసం శారదాదేవి విమెన్స్ కాలేజ్ అని ఓ కాలేజ్ కట్టించాను దానికి నానమ్మే ఫౌండరు ప్రిన్సిపల్ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆడవాళ్లే వాచ్మెన్ కూడా వాచ్ వాచ్మెన్ సరోజిని పేరుకు మాత్రం నేను ప్రిన్సిపల్ గా ఉన్నా నా ఆరోగ్యం అనుకూలించకపోవడం వల్ల అన్ని వాళ్ళే చూసుకుంటున్నారు నీ వంటి సమర్థురాలు ఆ కాలేజీకి ఎంతైనా అవసరం అందుకే నిన్ను ప్రిన్సిపల్ గా అపాయింట్ చేస్తున్నాను మామగారు సడన్ గా అంత పెద్ద షాక్ ఇచ్చారు అసలే ఆడపిల్లల కాలేజీ పైగా ప్రిన్సిపాల్ ఏమాయే ఇందులో అంత పెద్ద షాక్ ఏ ఉంది ఇంట్లో ఉంటూ హాయిగా కార్లో వెళ్ళి వస్తూ ఉండచ్చు కదా నాదొక అండి నేను ఇక్కడ కాకుండా హాస్టల్లో ఉంటూ ఒక లెక్చరర్ గా పని ప్రారంభిస్తాను ఎక్కి గొప్పవాళ్ళు అయ్యారు ఏమంటారు మామగారు నేను ఇప్పుడే వైస్ ప్రిన్సిపల్ ఫోన్ చేసి నీకు అన్ని ఏర్పాట్లు చేయిస్తాను మామగారు నేను మీ మనవరాలున్న సంగతి అక్కడ ఎవరితోనూ చెప్పకండి నేను ఒక సామాన్యురాలిగా జీవితం ప్రారంభిస్తాను గడ్ గుడ్ అలాగేనమ్మా అలాగే ఆల్ ద బెస్ట్ అంతే బోర్ల ముట్లో పడినట్టు తన్నకుండానే లేడీస్ కాలేజ్ లో పడ్డావు పైగా లేడీస్ హాస్టల్ లో మకాం పెట్టబోతున్నావు ఏడి సేవలే నేను పడింది సెంట్రల్ జైలు నుంచి సబ్ జైల్లోకి ఇక్కడ నుంచి అయితే చెక్ చేయడానికి ఈజీగా ఉంటుందని నా తెలియకుండా రోజు ఐదు గంటలకి కార్ తీసుకొచ్చాయి ఓకే వస్తావుగా గుడ్ లక్ ప్రిన్సిపల్ గారు రూమ్ ఎక్కడ పీపీ గారు రూమా స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి థ్యాంక్ యూ ఇట్స్ ఆల్ రైట్ నమస్కారం అండి ప్లీజ్ నా పేరు సరోజిని శారదా దేవి గారు పంపించారు ఓ ప్లీజ్ టేక్ యువర్ సీట్ థ్యాంక్ యూ నా పేరు కనక మహాలక్ష్మి వైస్ అండి మీ సర్టిఫికెట్స్ శారదా దేవి గారు మీకు ఫోన్ చేశారు కదా ఓకే ఓకే నో ప్రాబ్లం మీరు హాస్టల్లోనే ఉంటారని కూడా వారు చెప్పారు అవునండి నాకు సెపరేట్ రూమ్ ఇస్తే సెపరేట్ రూమా అసలే మన హాస్టల్లో స్టాఫ్ కోసం అలాట్ చేసింది అర డజన్ రూములు అందులో రెండు రూముల్లో వాటర్ ప్రాబ్లం ఆ అవి రిపేర్ పూర్తయ్యేదాకా మీరు స్టూడెంట్ రూమ్ లో అడ్జస్ట్ అవ్వాలి స్టూడెంట్ రూమ్ ఆ పిల్ల కాలేజీలో కొత్తగా జాయిన్ అయ్యి ఊరెళ్ళింది ఇవాళ రేపు వస్తుంది అందాక సర్దుకోవాలి సుమతి ఈవిడ మన కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్ గా జాయిన్ అయ్యారు హలో ప్రస్తుతం వన్ నాట్ ఫైవ్ రూమ్ లో ఉంటారు తీసుకెళ్లి చూపించారు ఇక్కడ బాగా రఫ్ కూడాను ఒక ముక్కలో చెప్పాలంటే ఆడది కాదు ఆడవేషంలో ఉన్న మగవాడు ఓహో ఇదే రూమ్ ఎలా ఉంది ఈ రూమ్ లో ఉండే అమ్మాయి ఎవరో కానీ మంచి టేస్ట్ మైకేల్ జాక్సన్ నాది కూడా మంచి టేస్ట్ ఈ జాకెట్ మీకు ఎవరు కుట్టారు ఫిట్టింగ్ బాగుందా చాలా బాగుందండి మీరు బయటకు వెళ్తే డ్రెస్ మార్చుకుంటారు అర్వాలేదు మార్చుకోండి నేనే ఎవరైనా ఉన్నప్పుడు డ్రెస్ మార్చుకుంటూ నాకు అలవాటు లేదు సరే వస్తాను తరోజుని చెలేరా అవును ఈ రోజు జైన్ అయ్యారు ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్ లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది లైఫ్ బాయ్ ఆరోగ్యాని హా మేడం నమస్తే మేడం నా పేరు సౌందర్య నేను కూడా ఈ రూమ్ నా పేరు సరోజిని మేడం ఇందాక లోపలేదో మగ గొంతు వినిపించింది అలాగా నేను మగ మాట్లాడగలను ఆడగొంతుతో కూడా మాట్లాడగలను నాకు మిమిక్రీ తెలుసు నేను ఆడగాడు మిమిక్రీ చేయడం ఫస్ట్ టైం వింటున్నానండి మేడం నేను నా రూమ్మెట్ ఎవరో స్టూడెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను కానీ మీరు లెక్చరర్ లెక్చరర్ అయితే మాత్రం చిన్నదాన్నేగా ఇవాళ నేను లెక్చరర్ రేపు నువ్వు లెక్చరర్ అలాంటివేమి పెట్టుకోవద్దు ఫ్రీగా ఉండు థ్యాంక్ యూ సో మచ్ మేడం అరే ఎంత బాగుంది కొత్తదా అన్ని కొత్తవే అన్ని కొత్తవే ఎలా ఉంటాయి ఇప్పుడేగా కొన్నాం అంటే ఇంతకు ముందు చేయలేవా అబ్బా మోడ్రన్ డ్రెస్సుల్లే అవును నువ్వు రేపు వస్తావని బీపీ గారు చెప్పారు ఇవాళ వచ్చేసావే ఈ కాలేజీలో చేరిన తర్వాత మా అమ్మా నాన్నం చూడలేదు ఒకసారి చూసాను ఊరికి వెళ్ళొచ్చాను మార్నింగ్ వచ్చేసాను అనుకోండి మా అక్క ఈ ఉంటుందండి దానికి కూడా కలిసి వస్తే ఓ అయిపోతుందని వెళ్ళాను అక్కడికి వెళ్ళాక నా మూడంతా పోయింది మా బా వట్టి తాగుపోతుంది చీటికి మాటికి డబ్బు డబ్బు అని పీక్కు తింటుంటాడు ఇవ్వడానికి మా వాళ్ళ దగ్గరేం లేదు మీకెందుకు రండి మా సోదంతా ఒకసారి అనిపిస్తుంటుంది ఆడదానిగా పుట్టకూడదని మగాల బతికే హాయ్ ఏ బాధ ఉండదు కొంతమంది మగాళ్ళు ఆడాళ్ళు కష్టపడతారు కష్టపడతారు ఎక్కడికి నాకు రోజు అగరసులు వెలిగించుకునే అలవాటు వెళ్ళేటప్పుడు పైన పెట్టి వెళ్తాను పెట్టేటప్పుడు పెట్టేస్తాను తీసుకెళ్ళేటప్పుడే అవస్థపడతారు నేను సౌందర్య లెక్చరర్ నీ రూమ్మేట్ కదా ప్రాబ్లం కాలేదు అదే లేదే ఆవిడ చాలా మోడర్న్ ఎంత సోషల్ గా మూవ్ అవుతుందో తెలుసా మీ అందరికంటే బెటర్ కానీ అదేమిటో ఆవిడ ఏ పని చేసినా బాత్రూమ్ లోనే బట్లు మార్చుకోవాలన్నా బాత్రూమే నేను బట్లు మార్చుకుంటున్నా బాత్రూమ్ కూర్చోండి కూర్చోండి నేను మీ కొత్త మీరు నాకు కొత్త అని మేము ఎవ్వరం ఫీల్ అవ్వట్లేదు

ఇలా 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 ఆడించడం రియాక్షన్ మరి మనుషులైతే మనుషులకు తోక ఉండదు కదమ్మా ఆడించడానికి కానీ కరెంటు మాత్రం పాస్ అవుతుంది పాస్ అయ్యి పెదవులు ఆడడం కళ్ళు కొట్టుకోవడం బుగ్గలు ఇరుపెక్కడం ఇలాంటివన్నీ జరుగుతాయి ఎనీ డౌట్స్ డౌట్లే లేవు మేడం కానీ మీ ఫేస్ లో గ్లామర్ అలా మెయింటైన్ చేస్తున్నారు ఏముంది డైలీ షేవింగ్ చేసి ఐ మీన్ సేవింగ్ ఎనర్జీ సేవింగ్ సౌందర్య మరి మీ పర్సనాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మేడం ఆ పర్సనాలిటీ అంటే ఎక్సర్సైజ్ లు గేమ్స్ ఏ గేమ్స్ మేడం గేమ్స్ అంటే కబడ్డీ ఓ కబడ్డీ మేడం నేను అంటే కబడ్డీ ప్లేస్ మీరు ఒక్కసారి మాత్రం కబడ్డీ ఆడాలి అయ్యో నాకు ఇప్పుడు ప్రాక్టీస్ పోయింది మేడం ప్లీజ్ మేడం అయ్యో ప్లీజ్ கபடி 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 கபடி

எலெண்ட் மேடம் சாா பாக ஆடாது